ముద్దుగుమ్మ జనకు జన.
ముద్దుగుమ్మ జనకు జన, ముద్దు ఒక్కటి వావే ముద్దుగుమ్మ జనకు జన.
ముద్దు ఒకటి బావే ముద్దుగుమ్మ జనకు జన అగుసాటు పిండేనయ్యా.
ఆకుసాటు పిండేనయ్యా నన్నడగా నాయమా, ఆకుసాటు పిండేనయ్యా,
నన్ను అడగరాయమా అగుసాటు పిండేనయ్యా.
అయ్యా నన్నడగా నాయమా, ఆకుసాటు పిండేనయ్యా.
నన్ను అడగనాయమా అగుసాటు పిండేనయ్యా.
ఆకైనా పర్వాలేదు, పిన్నైనా పర్వాలేదు, నువ్వు నాకు కావాలనే ఆకైనా పర్వాలేదు,
భగవంతా దేవుడా,
నువ్వు నాకు కావాలనే అకైనా పర్వాలేదు.
నువ్వు నాకు కావాలనే
అలానే ఆకైనా పర్వాలేదు.
నువ్వు నాకు కావాలనే అకైనా పర్వాలేదు.
అయ్యా. కొమ్మసాటు రెమ్మానయ్యా, కొమ్మసాటు రెమ్మానయ్యా, నన్ను కోరనాయమా, కొమ్మసాటు రెమ్మానయ్యా.
నన్ను కోరనాయమా కొమసాడు రెమ్మానయ్యా.
ఇయ్యా ఎలా ఇగో
కళ నువ్వంటే నాకు బాగా ఇష్టమే.
అవు అవు
గట్లుండది.
ఎట్లా?
ఒక్క ముచ్చట చెప్పుతున్నా, నువ్వు నన్ను లగ్గం చేసుకోవాలంటే నేను నిన్ను లగ్గం చేసుకోవాలంటే ఒకటే ఒక ముచ్చట మంచిగా నుర్రి.
ఒక్కటి కాదు వంద.
అవు
నీకు స్టాంప్ పేపర్ ఇస్తున్నా, ఇలా నీ రాజ్యం, నీ దేశం, నీ ఎండి, నీ బంగారం అంతా భోగమా కలవాటి ఇట్లు అని మొత్తం సంతకం పెట్టి నాకు మొత్తం పట్టు చేయి.
అవు
గింతే కదా?
ఇంతే.
ఏ నీ గింతే కదా?
మరి నువ్వు పట్టవా పరం పోగువా?
నేను పరంపోగునే, నేను నేను పరంపోగునే, నేను పరంపోగునే.
మరి నేను పరం పోగునే, నేను పరం పోగునే. మరి పట్ట అంటే ఏంటిదో ఎరికేనా?
ఏంటిది?
పట్ట అంటే లగ్గం అయినట్టు, పరం పోగు అంటే లగ్గం కానట్టు.
ఏ నాకు లగ్గం లేదు, ఏం లేదు, లగ్గం లేదు, నాగెల్లి లేదు, ఏది లేదు.
లగ్గం కాలేదు కదా,
నేను ఒక్కొన్ని,
నాకు కూడా ఒక్కసారి కూడా లగ్గం కాలేదు.
నాకు సుతగా లేదు. మా
తొంభై తొమ్మిది మందితో నువ్వేంది లంచం ఇంకొకళ్ళు అయితే సెంచర్ అవుతుంది.
ఓ బాడకం నోర్మి,
ఇది మళ్ళీ సంసారి సాయక్క లెక్క నాకు ఇంకా లగ్గం కాలేదు.
ఆడు నీ రాజ్యం, నీ దేశం, నీ ఎండి బంగారం అంతా నా నాకు మొత్తం పట్టు చేయి.
బాపు లగ్గమైందంటే ఇది వస్తుందా? రాదు, రాదు.
ఎట్లుందుల్లా ప్లాన్ మంచిగా లేదు నాది.
ఇగో భూచక్రగిరి పట్నం, రాజ్యం, దేశం, ఎండి బంగారము, వేల సిరివంతము, భోగమా కలవాతి. నాకు సూది మోపంత జాగలేదు, మొత్తం కలవాతికే ఇట్లు.
అయ్యా అన్ని రాసినాం కదా కనుక ఇట్టన్న అక్కడ సంతకం పెట్టక నీ ఇల్లు మునుగుతాయి.
నా ఇల్ల నాకు బంగారం అసలు భార్య దొరుకుతుందంటే
అవు
మరి గట్ల
ఇల్లుకి వచ్చిందట.
పోరగాళ్ళకి ఏం చేస్తావు మరి? పోరగాళ్ళకి ఏం చేస్తావు?
ఏవాడు పోరడు?
అగో ఆమెమంటది
వాళ్ళు పనిలేక మాట్లాడతారు కట్టేళ్ళు ముదిరాజులు.
మరి గట్ట చెప్పు, నాకు ఇంత అనుమానం కొట్టే.
మురిపే ముక్కిక పడుతుంది.
నాకెవ్వరు లేరు, నేను ఒక్కొన్నే.
అంతేనా?
ఇగో భోగమా కలవాతి ఇట్లు అని సంతకం పెట్టి నేను దాచిపెడితే తీ పేపరు.
ఏయ్ నీ దగ్గర ఎందుకు నా ఏటీఎం కార్డులు వేసుకుంటా.
ఎందుకు? ఎక్కడ?
ఏటీఎం కార్డులు లోపల.
ఓహో కళ. ఇక ఎందుకంటే నువ్వు నా వెనకవాడు వచ్చిన వరకు ఈ ఊరోళ్ళు ఏమంటారు ముదిరాజులు, అది వెనకవాడు వచ్చింది లే, ఎక్క వెనకవాడు వచ్చింది ఎవతో అంటారు.
అవు ఆ
హనుమల్ల గుడి కాడుకోయి నీకొక దండ నేనెత్తా, నాకొక దండ నువ్వేయి, పసుపు ఒమ్ము పట్టుకొచ్చి నీకు తాలంటే నేను కడతా.
ఆ ఆయ్ ఆ.
ఆగో రాజ్య రాజు అలా ఇగో కలవాతి నేను లగ్గం అయింది.
ఎలా
అవు.
దీనికి నేను పుస్తలు కడుతున్నా. పుస్తలు కట్టేటప్పుడు మీరు చేతులున్నోళ్ళు గట్టిగా సప్పట్లు కొట్టాలి.
అవు.
ఇంకా పెళ్ళాము పిల్లలు కర్రగలుపుతాడు.
కట్టు కట్టు, నా సంవత్సరం కట్టినా అంటారు. కట్టు.
ఇక భోగవా కలవాతికి పుస్తలు కడుతున్నా.
అందరు సపోర్ట్లు కొట్టుర్రి, సపోర్ట్లు కొట్టుర్రి.
సప్పట్లు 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 సప్పట్లు
పుల్లు డిన్నర్ ఇస్తా మీకు, పుల్లు డిన్నర్. సపోర్ట్లు కొట్టుర్రి, కొట్టుర్రి, కొట్టుర్రి.
సప్పట్లు సప్పట్లు.
అయ్యో ఏమండి
నిన్ను ఆ రాజశేఖర్ అన్న కప్ప చెప్తే నిన్ను బరాబరు చేస్తాడు.
నీకు
ఏ ఏమండి ఈ అబ్బో ఈ పుత్తలు చల్లగా ఉంది.
ఆ
ఇవి పుత్తలు ఎడికెళ్ళి తెచ్చినా ఇవి ఏడదాకా కాదు.
బొంబాయి పుత్తెలు, బొంబాయి పుత్తెలు ఇవి.
కమ్మరోళ్ళ ఇంట్లో కమ్మరోళ్ళ ఇంటికాడ పుస్తలు
అందరూ గింతంత గింతంత పుస్తలు కడతారు, దానికి భలే కట్టినవా నువ్వు దొంగ బర్రెకు తుంట కట్టినట్టు.
మరి ఎంత అనుకున్నావురా?
ఊరుతుంది.
కళా పుత్తెలు ఎట్లున్నాయి ఒకసారి చెప్పు.
ఓ జోరుదారు ఉన్నాయి.
కళా భోగ కలవాదికి పుత్తెలు అంటే కట్టిండు రాజ్యాన రాజు.
ఆయ్.
ఆగో కళ మనం ఇక్కడ ఉండద్దు, మనం మంది కంట పడద్దు. ఇక కలవాతను తోలుకొని బయలుదేరి ఎట్ట పోతుండు రాజ్యాన రాజు.
ఆయ్. ఆ. ఆయ్ రమాయ్.
తంగేడు చెట్ల కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ తలవాలు పోసుకున్న వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
చందురమ్మ
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మ నా బాలచందురమ్మ తలవాలు పోసుకున్న ఈరనాగమ్మ నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ తలవాలు పోసుకున్న వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మ నా బాలచందురమ్మ తలవాలు పోసుకున్న ఈరనాగమ్మ నా బాలచందురమ్మ.
మరి కోరినట్టు కొడుకు
వీరనాగమ్మ నా బాలచందురమ్మ కోరలి బోనాలు ఇద్ద వీరనాగమ్మ నా బాలచందురమ్మ.
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
కోరినట్టు కొడుకు కొడితే ఈరనాగమ్మ నా బాలచందురమ్మ కోరిలు బోనాలు చేత వీరనాగమ్మ నా బాలచందురమ్మ.
ఇక కోరినట్టు కొడుకు పుడితే వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
కోరలి బోనాలు ఇద్ద వీరనాగమ్మ.
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
కోరినట్టు కొడుకు కొడితే ఈరనాగమ్మ నా బాలచందురమ్మ కోరిలు బోనాలు చేత వీరనాగమ్మ నా బాలచందురమ్మ.
మనకు అడిగినట్టు వాడి బిడ్డ ఈలనాగమ్మ నా బాలచంద్రమ్మ. మీ అవెవలే బండారు లచ్చవా
అయ్యో మా అవ్వన లచ్చమ్మ అన్నది ముసల్ది.
మీ అవ్వనెత్తి కొరిగిస్తా ఈలనాగమ్మ నా బాలచంద్రమ్మ.
అబ్బా
అడిగినట్టు బిడ్డ కొడితే ఈరనాగమ్మ నా బాలచందురమ్మ నీ అవ్వనెట్టు పీకిస్తా ఈరనాగమ్మ నా బాలచందురమ్మ.
మరి కోరినట్టు కొడుకు పుడితే ఈలనాగమ్మ నా బాలచంద్రమ్మ.
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
మీ డాడెవలే
ఆగు మా బాబు అన్నాడు.
మీ బాబు నెత్తి కొరిగిస్తా ఈలనాగమ్మ నా బాబు సుందరమ్మ.
అబ్బా
కోరినట్టు కొడుకు కొడితే ఈరనాగమ్మ నా బాలచందురమ్మ మీ అయ్య గుండు పీకిస్తా ఈరనాగమ్మ నా బాలచందురమ్మ.
అడిగినట్టు బిడ్డ పుడితే ఈలనాగమ్మ నా బాలచంద్రమ్మ. మీ అవ్వరెత్తిన ఈల నాగమ్మ నా బాలచందురమ్మ.
అడిగినాడు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, నీ అవ్వ కొండుగులు గీత ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఏమే పిల్ల నాగులో నాగులమ్మ తీగలో,
ఏ పిల్ల నాగులో నాగమలే తీగలో,
ఏమే పిల్ల నాగులో నాగులమ్మ తీగలో,
ఏ పిల్ల నాగులో నాగమలే తీగలో,
చీరగట్టుడెక్కడా నీ సింగులు ముట్టుడెక్కడా,
చీరగట్టుడు ఎక్కడ నీ సింగులు ముడుకుడు ఎక్కడ,
చీరగట్టుడెక్కడా సింగులు ముట్టేది ఎక్కడా?
చీరగట్టుడు ఎక్కడ నీ సింగులు ముడుకుడు ఎక్కడ.
ఆడుకుంటా పాడుకుంటా రాజ రాజ్యాల రాజు కలవాదులు తోలుకొని భూచక్రగిరి పట్టం ఏనాడు వస్తున్నాడో, భూచక్రగిరి పట్టం ఏడేడు మేడళ్లకు రావంగా ఇద్దరు పిలగళ్ళు రత్నకళ మహారాజు బిడ్డ పుష్పలత. మన నాయన ఏమన్నాడు? పోనొక్క గడియే రానొక్క గడియే మూడు గడియలు అత్తనన్నాడు. మూడు గడియలు అయిపోయి ముప్పై రోజులు దగ్గరికి రావట్టే మన బాబు ఇంకత్తలేకపోయినా అని వాళ్ళు ఇద్దరు పిలగళ్ళు తల్లి లేని పిలగళ్ళు చూడుండ్రి. పెద్ద దర్వాజ కాడ ఇక బాబు రా కాడనాట ఓ దేవుడా.
బాబోరా గడనాట ఓ దేవుడా,
ఇక ఇద్దరు పిల్లగళ్ళు ఓ దేవుడా,
వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు ఓ దేవుడా,
ఇద్దరు పిల్లగళ్ళు చూడుగా నాడు ఓమంగ తండ్రి ఏమంటే చెప్పిండమ్మా, పోనొక్క గడియ రానొక్క గడియ అక్కనొక్క గడియ ముక్కాన మూడు గడియలు వస్తా బిడ్డ, బాధపడకే బిడ్డ అని ఏనాడు నాతోని చెప్పిపోయిన నా తండ్రి. మూడు గడియలు దాటిపాయ ముప్పై గడియలు గడవబట్టే ఇంకా రాకపాయే. అడవి లోపల మా తండ్రికి అపాయం కలవచ్చును, నాన్న నువ్వు ఇంకా రాకపోతివే నానా, నానా నువ్వు లేని అన్నము నేను తినలేనాని. ఇక ఇద్దరు పిల్లలు ఓ దేవుడా,
వాళ్ళు ఇద్దరు పిల్లలు రా ఓ దేవుడా.
ఇక తండ్రి రాకడ చూసినారే అవ్వలారా,
అయ్యో తండ్రి దగ్గర చూసినారే ఎవలారా,
ఇక గిలగిల ఉరికి వచ్చి అవ్వలాలో
వాళ్ళు గిరిగి ఎవరికి వచ్చి ఎవలారో,
నాయనా
ఆగో
కీర్తి చక్రవర్తి రాజా,
నా ఏమి రోరి నాయనారా ఓ నాయనా,
ఏమిటోరి కన్న తండ్రి ఓ నాయనా, నానా ఇన్ని రోజుల బట్టి ఓ నాయనా
అయ్యో ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, అయ్యో ఇన్ని రోజుల బట్టి ఓ నాయనా,
నువ్వు ఎక్కడానే ఉన్నవే ఓ నాయనో,
ఎక్కడాన పోతివయ్యా ఓ నాయనా,
ఇక చిన్ననాటి గోల కాదే ఓ నాయనా,
అయ్యో చిన్ననాటి కోలే కాదే ఓ నాయనా,
ఇక మా తల్లి లేకున్నా ఓ నాయనా,
అయ్యో మా తల్లి లేకున్నా ఓ నాయనా,
ఇక తల్లి వాయి సాధినావు ఓ నాయనా,
మమ్మల్ని తల్లి వాయి సాధినావే ఓ నాయనా,
నువ్వు తండ్రి వాయి పెంచినావే ఓ నాయనా,
తండ్రి వాయి పెంచినవే ఓ నాయనా.
ఏ
ఇన్ని రోజుల బట్టి ఓ నాయనా
ఎన్ని రోజుల బట్టి ఓ నాయనా,
నీకు ఆకలైన కాడగాదే ఓ నాయనా,
మాకు ఆకలైన కాడ కాదే ఓ నాయనా,
నీకు అన్నం ఎవరు పెట్టినారే ఓ నాయనా.
అన్నం ఎవరు పెట్టినారే ఓ నాయనా.
నానా ఒక్కనాడు నానా నా బిడ్డ తినని అన్నం తిననాని అన్నం తినలేదు నానా, నా కొడుకు తినని అన్నం నేనెట్లా తింటనాని నానా ముదిగాలి మోమకు తినబెట్టినాక ఏనుక చీని మిగులుతే తిన్నావునా, లేకుంటే నీళ్లు తాగి పన్నము నానా. ఇన్ని రోజులైతుంది నానా, నీకు బిడ్డ మీద ప్రేమ కలగలేదా నానా, కొడుకు మీద ప్రేమ కలగలేదా ఏ నాయనా? నానా ఇన్ని రోజుల బట్టి ఓ నాయనో నువ్వు ఎక్కడా ఉన్నవే ఓ నాయనా.
ఎన్ని రోజుల బట్టి ఓ నాయనా, నువ్వు ఎక్కడా ఉన్నవే ఓ నాయనా.
మా నాన్నయ్య తొవ్వనచ్చడో తొవ్వనో వస్తాడని నాన్న తర్వాత శరణ బట్టి నానా కొన్ని రోజుల పొద్దవుతుంది నానా, కంటికి ఏడు దారుల వాడ మేమేడుస్తున్నాం రాయ్యా. నాయనా కీర్తి చక్రవర్తి రాజా
ఏ
అయ్యో ఏమండి ఇట్లా అంటే ఏమన్నట్టు?
నానా
అగో ఇది తల పండు వలగైందా వలగైందా నీ చావుగాను.
నానా లెవలు నానా పోంగ ఒక్కని వేణు రాంగి ఇద్దరు వచ్చిండ్రు వాళ్ళెవలు నానా?
అగో
పెళ్ళి కట్టుకుని రాగు.
ఏమండి వాళ్ళు నానా నానా అంటారు. నీ తమ్ముని బిడ్డనా, నీ తమ్ముని కొడక, నీ అన్నగాని బిడ్డనా, నీ అన్నగాని కొడక ఎవలయ్యా?
ఏమని చెప్పాలి?
బడార్ల ఎత్తి కొరిగితున్నగా నీదే కొరిగియాలి.
బండార్లు వచ్చేవారు ఎత్తుకొని తిత్తారు.
అంటున్నావా నువ్వు? నీది కొరిగియాలి.
ఇప్పుడు ఏమని చెప్పాలి? అవ్వలు చెప్పుర్రి.
ఏమని చెప్తావు?
కాలు మొక్కి.
ఎవలయ్యా?
కలా
ఏలా నేను రాను చెప్పు.
ఇగో.
ఏందిగో?
అయ్యో
అయ్యో లేదు గుయ్యో లేదు.
నానా డాడీ
తీసేవాడితివే మొత్తమే.
అగో అట్లంటే మరి బాపు బాపు నానా నానా ఫాదరు ఫాదరు పప్ప పప్ప అని ఎట్లా అంటుంది అది?
డాడీ
డాడీ డాడీ
వాళ్ళెవరు నానా?
అది ఇది అనకు పాపం తగులుతుంది.
ఎవల పిల్లలు? అగో వాళ్ళేమో అంటారు వాళ్ళు.
ఎవరు నువ్వు మంది మాట పట్టుకోకే.
మరి చెప్పు చెప్పనా, నాకు బీపీ పెరుగుతుంది, నేను మనిషిన మనసు అయితే లేను.
కలా ఇగరా
నీకు బీపీ పెరిగితే షుగర్ గోలేసుకో.
ఆమెనే ఇప్పుడు నాన్న నాన్న అంటున్నావు. పెద్దబాబు కొడుకు బిడ్డ అయితే నన్ను చిన్నబాబు అంటారు, మరి తమ్మిని కొడుకు బిడ్డ అయితే పెద్దబాబు అంటారు.
అవు అవు
వాళ్ళు ఎవరో కాదు, నాకు లగ్గమైంది.
ఎవరు
ఫస్ట్ భార్య నీలవతి ఉన్నది. ఫస్ట్ భార్య కొడుకు బిడ్డ నా కొడుకు, నా బిడ్డ, నా కొడుకు రత్నకళ మహారాజు, నా బిడ్డ పుష్పలత.
మరి?
నీ భార్య ఎటువైంది?
చచ్చిపోయింది.
ఓ నీ తల పడ్డ వలగా నీ నావు నరక, నేను అటు చూసి ఇటు చూసి నేను సెకండ్, నువ్వు సెకండ్ అయిన వారా?
మరి నువ్వే.
నువ్వు ఆనాడు లగ్గం కాకముందు చెప్తే నేను శేఖర్ బాబుకు మారుమానం పోపోదునా?
రాజశేఖర్కు.
మరి
ఇదంతా బస్ స్టాండ్ అయినట్టు.
రాజశేఖర్ కాదు నా రాజన్నకు.
అబ్బో ఆయన జోలికి పోవద్దు.
రాజన్న చూడు ఎట్లుండు, మన పొన్న పావకరు లెక్క గుండ్రంగా.
ఆయన ఆయన పిక్కలు, ఆయన తోడలు, ఆయన తోడలే వడలు వడలు.
రాజన్న తోడలు ఎప్పుడు చూసినవే? అదే.
అగో మొన్న ఒడ్డు ఎక్క వచ్చింది నేను పొలం వేయంగా.
ఆహా, రాజన్న మరి నువ్వు ప్యాంట్ వేసుకుని పోతే ఏమని?
అదేంది ఆయన ఒడ్డు ఎక్కంగా నెక్కరే ఎత్తాడు, ఇంటికాడ నెక్కరే ఎత్తాడు, ఏడికైనా గదే నెక్కరు.
ఆహా, ఈ లెవెల్ కాదు నా.
డాడీ వాళ్ళు ఎవలే,
పుష్పలత, రత్నకాల మహారాజు మీ చిన్నమ్మరా.
వాళ్ళు ఎవరు నాన్న? పిన్న.
అయ్యో చిన్నమ్మను పట్టుకొచ్చిన.
నేను చిన్నమ్మ నైనా ఇక.
అయినవు అయినవు. చిన్న.